మద్యం కేసు అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఒక కేసు. ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ అరెస్ట్ చేయాలనే తాపత్రయం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కనపడతా ఉంది. సిట్ అయితే ఒక పక్క విచారణ చేస్తున్నా ఇంతవరకు ఎటువంటి ఆధారాలు అయితే వాళ్ళైతే సంపాదించలేకపోయారు. ఇప్పుడు సిట్ ఆధారాలు సంపాదించలేక పూర్తి స్థాయిలో ఈ మద్యం కేసు అనేది జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అసంభవం. ఏదో చేయాలి, ఏదో చేసేద్దామనే ఆరాటంతో విజయసాయి రెడ్డి గారు లాంటి వ్యక్తిని తీసుకొచ్చి, వాసుదేవ్ రెడ్డి లాంటి వ్యక్తిని తీసుకొచ్చి వాంగ్మూలాలు అది ఇది అని చెప్పి అప్రూవర్గా మారిపోయిన విజయసాయి రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని పూర్తి స్థాయిలో ఇదిగో ఆయన ఆ పేరు చెప్పారని చెప్పి రాజకేశ్ రెడ్డి ఆయన తీసుకొచ్చి ఆయన రిమాండ్ రిపోర్ట్లో ఆయన చెప్పిన దానికి సంతకం పెట్టలేదని ఒకటి చూపించి, ఆయన ఇంకొకరి పేరు చెప్పారు ఆ రిమాండ్ రిపోర్ట్లో అని వీళ్ళు రాసుకున్న రిపోర్ట్ ఒకటి తీసుకొచ్చి, మళ్ళీ ఇంకొకరిని తీసుకొచ్చి, మళ్ళీ ఇంకొకరిని తీసుకొచ్చి, అట్లా జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీలుగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి గారిని, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అంత దూరం తీసుకొచ్చారు. ఆఖరికి నిన్న కూడా వాళ్ళకి రిమాండ్ అనేది మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు. ఆ రిమాండ్ జరుగుతున్న వేళ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసేసాం, అరెస్ట్ చేస్తాం అది ఇది అని చెప్పి ఈ మధ్య వార్తలు బాగా సర్క్యులేట్ చేశారు. ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు నిన్న కేబినెట్ సమావేశంలో ఈ మద్యం కేసు గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎందుకు ఆయన వెనకడుగు వేశారు అనే దాని మీద ఇప్పుడు మాట్లాడాల్సి వస్తే, ఆయన వేసిన వెనకడుగు ఏంటంటే మంత్రులు ఎవరు దీని మీద స్పందించొద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు నిన్న సూచించారు. అంటే ఇప్పుడు ఎవరైనా ప్రతిపక్షంలో ఏదైతే ప్రతిపక్ష పార్టీ పైన ఆరోపణలు ఎవరైనా చేస్తూ ఉంటారు, ఇదిగో నువ్వు చేసావు, నువ్వు చేసావు, నువ్వు చేసావు అని. పైగా జగన్మోహన్ రెడ్డి గారి పైన బోట్లు లాంటి అంశం కూడా ఇదిగో ఆయనే చేశారు, ఆయనే చేశారని చెప్పి పెద్ద ఎత్తున్నాడు ఆయన మీద ఆరోపణలు చేశారు. షర్మిలా గారి అంశం అయినా కానీ ఆయన మీద ఆరోపణలు చేశారు. తెలుగుదేశం పార్టీ ఇన్వాల్వ్ అయ్యి కుటుంబ సభ్యుల వ్యవహారంలో కూడా. ఇక ఆదాని అవినీతి జరిగిపోయింది, అవినీతి జరిగిపోయింది, ఏమీ లేని దాన్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. అవకాశం చిక్కినప్పుడల్లా లడ్డు ఇష్యూ లాంటిది కూడా తీసుకొచ్చారు. అవకాశం చిక్కినప్పుడల్లా సంవత్సర కాలంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రతిదీ ఆరోపణ చేసుకుంటున్న వాళ్ళు ఒక్కసారిగా మంత్రులకి నిన్న కేబినెట్ సమావేశంలో మద్యం కేసు గురించి ఎవరు స్పందించొద్దు అని చెప్పారంటే దీని వెనక పరమార్థం ఏంటి ఐదని చూస్తే సిట్టుకి ఇంతవరకు క్లియర్గా ఆధారాలు దొరకనట్టుగా కనపడతా ఉంది. ఇదే విషయం మొన్న ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు. ఇంతవరకు సిట్ అనేది ఏ ఒక్క ఆధారాలు అయితే సంపాదించలేకపోయింది. కానీ మళ్ళీ కొత్త సాంకేతికతతో ఏదైనా వాడి ఈ నిందితుల్ని మళ్ళీ విచారణ చేసే అవకాశం కనపడతా ఉందని చెప్పి మొన్న ఆంధ్రజ్యోతి రాసింది. ఇది ఇప్పుడల్లా తేలే కేసు కాదు, ఇంకా త్వరలో ఏదైనా ఇంకా అతి త్వరలో ఏదైనా తేలే అవకాశం ఉంది, కానీ ఇప్పటికిప్పుడైతే తేలదు ఇది అని చెప్పి ఆంధ్రజ్యోతిలో రాశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఇంతవరకు వీళ్ళు కనుగొని రాపోయారు. అంటే ఇక్కడ ఏమీ లేదని చెప్పి రోజు మనందరం చెప్తా ఉన్నాం. ఇది కేవలం కక్ష సాధింపు ధోరణితోనే చేస్తున్న కేసు ఐదని చెప్పి రోజు మనందరం ఆరోపిస్తూ ఉన్నాం. దాన్ని నిజం చేసేలాగా పూర్తి స్థాయిలో రిమాండ్ రిపోర్టులు రాజకేశ్ రెడ్డి ఆయన రిమాండ్ రిపోర్ట్ ఆయన చెప్పిన వాంగ్మూలానికి కూడా ఆయన సంతకం పెట్టలే, గోవిందప్ప అంతే సంతకం పెట్టలే, తర్వాత ఇంకా సజ్జల శ్రీధర్ అని ఆయన అంతే. ఈ పూర్తి స్థాయిలో ఎవరికి వాళ్ళు ఇష్టానుసార రీతిలో వాళ్ళు కుకింగ్ స్టోరీస్ ఉండి రిమాండ్ రిపోర్ట్ రాశారని చెప్పి వైసీపీ పెద్ద ఎత్తున ఆరోపిస్తుంది. రోజు మాట్లాడుతూ ఉన్నాం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంత్రులు మాట్లాడొద్దు అని చెప్తే ఆయన వెనకడుగు వేసినట్టే. ఎందుకు మాట్లాడొద్దు అన్నారంటే ప్రభుత్వానికి సంబంధం లేకుండా సిట్టు స్వతంత్రంగా దర్యాప్తు చేస్తుంది, అందుకని మనం ఇన్వాల్వ్ కావద్దు ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సిట్టును ప్రభావితం చేసినట్టు ప్రజల్లోకి వెళ్ళిపోద్దని చెప్పి వెనకడుగు వేయండి, మనమేం మాట్లాడొద్దు, సిట్టు పని చేసుకునివ్వండి అని చెప్పినట్టు కనపడతా ఉంది. మరి ఇదే విషయం చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మరి ఇంతవరకు ఎందుకు మాట్లాడినిచ్చారు? ఇంతవరకు ఎందుకు మాట్లాడిచ్చారు? మేబీ ఆయన పబ్లిక్ రిపోర్ట్ ఏమైనా తెప్పించుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నామని జనాల్లోకి వెళ్ళిపోతుంది, మనం ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యాం కానీ పూర్తి స్థాయి మన నెత్తిన పడిద్ది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మనం అన్యాయంగా జైల్లో పెట్టేసామని జనాల్లోకి వెళ్ళిపోద్ది ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు భావించారా? లేదు. రెండో అంశం, పూర్తి స్థాయిలో సిట్ ఎటువంటి ఆధారాలు దొరకలేదు కాబట్టి ఈ కేసు నీరు గారిపోయే అవకాశం ఉంది. సుప్రీంకోర్టులో కూడా పూర్తి స్థాయిలో విచారణ సరిగ్గా సాగట్లేదు, ఏదో నిందితుల పేరు చెప్పారు, నిందితుల పేరు చెప్పారు, అరెస్ట్ చేస్తున్నారు కానీ ఆధారాలు ఏమని సుప్రీంకోర్టులో కూడా అడుగుతూ ఉంది. ఇది పెద్ద ఎత్తున అయితే ప్రభుత్వానికి ఇంకో రకంగా చెడ్డ పేరు వస్తుంది. లడ్డు విషయంలో ఎలా అయితే మనం ఇబ్బంది పడ్డాం అలాగే ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా ఉన్న ఆలోచించారా? దేనికి చంద్రబాబు నాయుడు గారు మంత్రుల చేత మాట్లాడొద్దు అని చెప్పారంటే అది దాని మీద ఇప్పుడు ప్రజల్లో పెద్ద ఎత్తున క్వశ్చన్. ఇంకోటి ఆయన చెప్పింది ఏంటంటే పార్టీ నేతల చేత మాట్లాడిద్దాం, మంత్రులు మాత్రం మాట్లాడొద్దు అన్నారు. అది పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఏ వ్యూహాత్మకమైన నిర్ణయం తీసుకున్నా కూడా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వమే చేపించింది అంటారు. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, ఆయన సిట్టు ఎవరు విచారణలు చేసుకున్నా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేపించింది అంటారు. Because జరుగుతున్న విచారణ ప్రజలందరూ చూస్తున్నారు, రోజు పేపర్లో రాస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు, ఈనాడులో రాశారు, గత నెల రోజుల నుంచి నెల 15 రోజులు రాస్తూ ఉన్నారు. ఇంకెక్కడ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర లేదు ఐదంటే ఎవరు నమ్ముతారు? అంటే ఆధారాలు ఏం దొరకలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెనకడుగు వేసినట్టుగా అర్థమవుతా ఉంది.